హాయ్ గైస్, నా పేరు సిద్ధు, మీరు చూస్తున్నారు Govind Sidhu YouTube channel. So guys, చాలామంది నాకు కామెంట్ అనేది చేస్తున్నారు, అన్న నీ ఛానల్ మోనిటైజేషన్ అయిందా లేదా, కట్ వీడియోస్కి నీకు వ్యూస్ చాలా వస్తున్నాయి, మా వీడియోస్కి రావాలంటే ఏం చేయాలి, నా ఛానల్ని ప్రమోట్ చేయవా అని కామెంట్ కూడా చాలామంది పెడుతున్నారు. అని చాలామంది అడిగేదే, చాలామంది కూడా చెప్తారు. కానీ ఎవ్వరు చెప్పని కట్ వీడియో ఛానల్కి వచ్చే సమస్యల్ని నేనైతే ఈ వీడియో చెప్తాను అనమాట. అదేంటంటే మనం కట్ వీడియో చేసినా కూడా ఆటోమేటిక్లీ యూట్యూబ్ నుంచి అయితే డిలీట్ అనేది అయిపోతుంది అనమాట. అసలు అవి ఎందుకు డిలీట్ అయినా మీకు కూడా తెలియదు. సో అలా డిలీట్ అనేది అయిపోతుంది. అవి ఎందుకు డిలీట్ అవుతాయో మొత్తం ఈ వీడియో లాస్ట్లో చెప్తా, అందరూ లాస్ట్ వరకు చూడండి. మాకు ఏం చెప్తా బ్రో అంటావా గైస్, ఇక్కడ చూడండి 23K subscribers ఉన్న ఒక ఛానల్, ఇది కూడా మనదే. 6K subscribers కాబోతున్నారు, ఈ ఛానల్ కూడా మనదే. ఇప్పుడు మనం ప్రస్తుతం వీడియో నడుస్తున్న 15K subscribers కూడా ఛానల్ మనదే. ఇన్ని ఛానల్ అనేది నేను గ్రో చేసిన అనమాట. సో ఇందులో అయితే రెండు ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయినాయి అనమాట. సో ఇది ఒక్కటే కాలేదు, ఇది కూడా ఇంకొక 4 ల్యాక్లో అయిపోతుంది, ఇది కూడా మోనిటైజేషన్ అయిపోతుంది. సో మంచిగా చెప్తా గైస్, ఈ షార్ట్ వీడియోలో అయితే మంచిగా అనుభవం అయితే నాకు అయింది. సో కట్ వీడియో చేసేటి వీడియోని ఎలా ఎంచుకున్నాలంటే, మనము ఏదైనా ఒక వీడియో మనకు సజెస్ట్ అయినప్పుడు అందులో ఏదైనా ఒక తాలో ఏదో ఒక మిస్టేక్ అనేది ఉంటుంది. ఆ మిస్టేక్ని మనం రియాక్షన్గా ఇవ్వాలంతే గైస్. నువ్వు తిట్టుడు గిట్టుడు చేసావు అనుకో, ఆ వీడియో ఎక్కువ రోజులు ఉండదు యూట్యూబ్లో. ఆ వీడియో చూస్తే మనకి ఎట్లా అనిపిస్తుంది, ఒక అతను అన్నాడు చిన్న పిల్లగాని చేతిలోకి చాక్లెట్ అనేది గుంజుకోపోయాడు. సో దానికి రియాక్షన్ ఎలా ఇవ్వాలి, పాపం చిన్న పిల్లగాడు బ్రో, చిన్న పిల్లగాంత చాక్లెట్ అలా ఎలా గుంజుకోపోయినావు అని ఇవ్వాలి. ఏంది రాబాయ్ ఇంత పెద్ద గాడిదైనావు, చిన్న పిల్లగాంత చాక్లెట్ ఎట్లా గుంజుకోపోయినావు అంటే, సో అదైతే నడవదు గైస్. సో మనోడైతే యూట్యూబ్ నుంచి వీడియో తీసేస్తాడు. యూట్యూబ్ అయితే తీయదు, కానీ మనోడైతే తీసేస్తాడు అనమాట. అది ఎట్లా తీసేస్తారో మీకు లాస్ట్ చెప్తాను కదా. ఈ కట్ వీడియోస్ చాలా మనకు బెనిఫిట్ ఏంటంటే, సో స్ట్రైక్ అనేది రావడానికి 99% అయితే ఉండదు గైస్. ఎందుకంటే కట్ వీడియో చేసుకోవడానికి యూట్యూబే మనకు పర్మిషన్ ఇస్తుంది కాబట్టి స్ట్రైక్ అనేది రావడానికి 99% అయితే రిస్క్ అయితే ఉండదు అనమాట. ఓకేనా, ఇది ఒకటి ప్లస్ పాయింట్ అనమాట. సో చాలామంది అంటుంటారు, అన్న మీ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, మా వీడియోస్కి వ్యూసే వస్తలేవు, అసలు మీరు ఏం ట్రిక్లు వాడతారా అని అడుగుతారు. సో ట్రిక్లు ఏం లేదు బ్రో, మనం వీడియోస్ చూసుకుంటూ ఉంటాం కదా, ట్రెండింగ్లో ఉంటాయి అన్నమాట. 2-3 రోజులకే మిలియన్స్లో వ్యూస్ పోతాయి. సో ఒకటి కూడా మనం రియాక్షన్ ఇచ్చిన అనుకో, వ్యూస్ అనేది చాలా రావడానికి మనకు ఆస్కారం ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ కానీ వేరే సైట్ల నుంచి తీసుకునేస్తే కూడా రీయూస్ కంటెంట్ అనేది వస్తుంది, 100% వస్తుంది అనమాట. సో మీ సొంతంగా చేసేస్తే ఏం కాదులే, నడుస్తుందిలే, కానీ వేరే ప్లాట్ఫామ్లకి తీసుకుంటే మాత్రం రీయూస్ కంటెంట్ అనేది వస్తుంది, మీ మోనిటైజేషన్ డిసేబుల్ అవుతుంది. ఫస్ట్ మన మెయిన్ టాపిక్ వచ్చేది ఎలా అంటే, యూట్యూబ్లోకి వచ్చి ఆటోమేటిక్లీ మన వీడియోస్ అనేది ఎందుకు రిమూవ్ అవుతాయి. సో యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్ ఇచ్చిన మనకు, అదే కట్ వీడియో చేసుకోవడానికి, రిమిక్స్ చేసుకోవడానికి ఇచ్చిన అనమాట ఆప్షన్. అందరికీ తెలుసు, వీడియో చేస్తున్న రిమిక్స్ అని వస్తుంది. సో అలా కట్ వీడియోస్ ఉంటుంది, గ్రీన్ స్క్రీన్ ఉంటుంది, సౌండ్ యూజ్ చేసుకునే ఉంటుంది. సో ఆ ఆప్షన్ అనేది ఎవరైతే క్రియేట్ చేసినారు, ఇప్పుడు నువ్వు ఒక రీల్కు నువ్వు రియాక్షన్ ఇచ్చినావు, వీడియో ఎవరైతే అప్లోడ్ చేసినారో వాళ్ళకు ఒక ఆప్షన్ అనేది ఇస్తుంది అనమాట. remix ఆప్షన్ రిమూవ్ చేయడం, ఆఫ్ చేసేస్తారనమాట. సో వాళ్ళు ఆఫ్ చేసిన అనుకో, మనం రియాక్షన్ ఇచ్చిన వీడియోస్ అన్నీ గోవింద్ అనుకోండి, అప్పుడే మనకు మెయిల్ అనేది వస్తుంది అనమాట. ఇట్లా నేను చూపెడతాడు నాకు ఇట్లా కమ్సే కమ్ మంచిగా 20K 15K చాలా అంటే చాలా వ్యూస్ వచ్చినాయి కూడా, పట్టమని ఎగిరిపోయినాయి అనమాట. అర్థమవుతుందా? అలా ఎగిరిపోతాయి మొత్తం. అలా వస్తే మళ్ళీ చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి వ్యూస్ రావన్నమాట. ఓన్ కంటెంట్ వాళ్ళకు వ్యూస్ రాలేదు, నువ్వు రియాక్షన్ ఇచ్చినావు, గ్రీన్ స్క్రీన్ ఇచ్చినావు, ఏదైనా చేసినావు కానీ వాళ్ళ వ్యూస్ వచ్చినాయి అనుకో, వీళ్ళు అనుకుంటారు వీళ్ళ వల్లే మన వ్యూస్ తగ్గిపోతున్నాయని దాన్ని బంద్ చేసి పడేస్తారు, అయిపోయి. అప్పుడు కూడా నీ కట్ వీడియో పీకిన కిందకి. సో అలా పోయిన వీడియోస్కి వ్యూ వచ్చిన వ్యూస్ అనేది యాడ్ అవుతాయి, వ్యూస్ యాడ్ అవుతాయి కానీ వీడియో ఉండదు అన్నమాట. అర్థమవుతుందా? సో ఇది అనేది జరిగేది. అయితే నాకు చాలా అంటే చాలా జరిగింది. లేకుంటే ఇది ద్వారా నా ఛానల్ అనేది మోనిటైజేషన్ అయ్యపోతుంది ఇప్పటిదాకా, దీనివల్లనే ఇప్పటిదాకా ఆగింది అనమాట. అర్థమవుతుందా గైస్? ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మంచిగా కలుద్దాం. ధన్యవాదములు.